ఇంకా స్నానం అయితే చేసేసాను. స్నానం చేసేసి శారీ కట్టేసి ఇంకా గుమ్మాలకైతే బయట అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట అండి. ఇంకా మా చిన్న అబ్బాయి అయితే లేచాడండి. మా పెద్ద అబ్బాయికి అయితే బాగాలేదండి, వాడైతే పడుకొని ఉన్నాడు. వాడిని అయితే గుడికి అయితే నేను తీసుకువెళ్ళను అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ అయితే వాడిని అయితే పెట్టేసి మా ఇద్దరం అయితే గుడికి అయితే వెళ్ళిపోతాము. ఇంకా గుమ్మాలకైతే ముగ్గులు అయితే ఇలా పెట్టేశానండి. ముగ్గులు పెట్టేశాక పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. పూజ కంప్లీట్ అయిపోయాక గుడికి అయితే వెళ్ళిపోతామండి. నేను మా చిన్న అబ్బాయి గుడికి అయితే వెళ్ళిపోయాము. గుడికి వెళ్ళగానే లైన్ అయితే చాలా పెద్దది ఉందండి. అప్పటికే దేవుణ్ణి అయితే తీసుకొస్తున్నారనమాట. ఇలాగా వేరే ఇంటికి తీసుకువెళ్తున్నారండి. మా ఎదురుగున్న ఇంటికే తీసుకెళ్లారనమాట. లోపలికి తీసుకెళ్ళి ఆ తండ్రికి అయితే పూజ చేసి మళ్ళీ బయటకైతే అయితే తీసుకొచ్చారనమాట అండి. తీసుకొచ్చేసాక ఇక మండపంలో కూర్చోబెట్టారండి తండ్రిని. మాకు దర్శనం అయితే అప్పటికే అయ్యింది. దర్శనం అయిపోయాక మేము కూడా మండపంలో కూర్చున్నామండి. కళ్యాణం అయితే జరుగుతుందనమాట. కళ్యాణం జరిగిపోయిన వెంటనే భోజనాలు అయితే స్టార్ట్ చేస్తారండి. అప్పటికే మా చిన్న అబ్బాయికి ఆకలేస్తుంది అంటున్నాడండి. వాడికైతే టిఫిన్ ఏం పెట్టకుండానే గుడికైతే వచ్చేసాము. ఇంకా కళ్యాణం జరిగిపోతుందేమో అని చెప్పి కొంత త్వర త్వరగా గుడికి వచ్చేసామండి. భోజనం చూసారా, చాలామంది జనాలు అయితే ఉన్నారండి. మాకు దగ్గరలోనైతే ఒకే ఒక గుడి ఉంది. మా ఊరు మొత్తంకి అదే గుడి అండి. అందుకని జనాలు అయితే చాలామంది వచ్చారనమాట. ఇంకా దేవుడి భోజనం కొంచెం దొరికినా చాలు అంటారు కదండి, ఎంత దొరికితే అంతే ప్రాప్తం అనమాట అండి. ఇంకా మాకైతే భోజనం అయితే బిర్యానీ, 2 కూరలు, కొంచెం ప్రసాదం అయితే ఉందన్నమాట. ఇంకా రైస్ అయితే అప్పటికే అయిపోయిందండి. ఇంకా మేము ఆ కొంచెం ప్రసాదం తినేసి ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. నేను మా చిన్న అబ్బాయి అయితే ఇంటికైతే వచ్చేసామండి. నా వీడియో మీకు నచ్చుంటే మాత్రం ప్లీజ్ అండి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.